పార్లమెంట్లో రేర్ సీన్, సభలో గాంధీగిరి, చట్టసభల్లో ప్రజాప్రతినిధులుగా ఒకే కుటుంబానికి చెందిన ముగ్గురు ఎంపీలు కనిపించారు. ఇన్నాళ్లు ప్రచారంలో తప్ప ప్రత్యక్ష రాజకీయాల్లో కనిపించని ప్రియాంక సూపర్ విక్టరీతో లోక్సభలో అడుగుపెట్టారు. జయ జయధ్వానాల మధ్య ప్రమాణ స్వీకారం చేశారు. ఇంత అద్భుతమైన క్షణాలను అన్న ఫోన్లో బంధిస్తుండగా తల్లి ఆనందంతో ఉబ్బి తబ్బిబ్బయ్యారు.
పార్లమెంట్లో గురువారం ఓ అరుదైన ఘటన చోటు చేసుకుంది. గాంధీ కుటుంబం నుంచి ముగ్గురు ఎంపీలు పార్లమెంట్లో అడుగుపెట్టారు. ఇటీవల జరిగిన వయనాడ్ లోక్సభ ఉప ఎన్నికల్లో ప్రియాంక గాంధీ బంపర్ మెజార్టీతో గెలుపొంది అరంగేట్రమే అదరగొట్టేశారు. గురువారం ప్రియాంక గాంధీ ఎంపీగా ప్రమాణ స్వీకారం చేశారు. లోక్సభ స్పీకర్ ఓం బిర్లా ఎంపీ ప్రియాంక గాంధీతో ప్రమాణ స్వీకారం చేయించారు. రాజ్యాంగ ప్రతిని చేతపట్టుకుని ప్రియాంక ప్రమాణం చేశారు.
मैं प्रियंका गांधी वाड्रा, जो लोकसभा की सदस्य निर्वाचित हुई हूँ, सत्यनिष्ठा से प्रतिज्ञान करती हूँ कि मैं विधि द्वारा स्थापित भारत के संविधान के प्रति सच्ची श्रद्धा और निष्ठा रखूंगी। मैं भारत की प्रभुता और अखंडता अक्षुण्ण रखूंगी तथा जिस पद को मैं ग्रहण करने वाली हूँ उसके कर्तव्यों का श्रद्धा पूर्वक निर्वहन करूंगी। जय हिंद।
ప్రమాణ స్వీకారం కార్యక్రమానికి ప్రియాంక తల్లి రాజ్యసభ సభ్యురాలు సోనియా గాంధీ, సోదరుడు రాహుల్ గాంధీ హాజరయ్యారు. ఇలా ఒకే ఫ్యామిలీకి చెందిన ముగ్గురు ఎంపీలు పార్లమెంట్కు రావడం చాలా అరుదు. రాహుల్ గాంధీ లోక్సభ సభ్యుడిగా, సోనియా గాంధీ రాజ్యసభ సభ్యురాలుగా ఉన్నారు. రాహుల్ గాంధీ రాజీనామా చేయడంతో వయనాడు ఉప ఎన్నికల్లో కాంగ్రెస్ అభ్యర్థిగా ప్రియాంక గాంధీ వాద్రాను కాంగ్రెస్ పోటీలోకి దించింది. కాంగ్రెస్ పార్టీ కోసం ఎన్నో ప్రచార సభల్లో పాల్గొన్న ప్రియాంక గాంధీ ప్రత్యక్ష ఎన్నికల్లో నిలవడం ఇదే తొలిసారి. అరంగేట్రమే భారీ మెజార్టీతో చరిత్ర సృష్టించారు ప్రియాంక. తన అన్న రెండు వేల ఇరవై నాలుగు లోక్సభ ఎన్నికల్లో సాధించిన మెజార్టీ ఓట్లు మూడు లక్షల అరవై నాలుగు వేల నాలుగు వందల ఇరవై రెండు అయితే ప్రియాంక నాలుగు లక్షల ముప్పై వేల ఓట్లను సాధించి అన్న రికార్డును బ్రేక్ చేశారు. పంతొమ్మిది వందల డెబ్బై రెండు జనవరి పన్నెండున పుట్టిన ప్రియాంక గాంధీ ఢిల్లీలోని modern school, convent of Jesus and Mary పాఠశాలల్లో చదువుకున్నారు. ఢిల్లీ విశ్వవిద్యాలయంలో సైకాలజీలో డిగ్రీ పట్టా పొందారు. పార్టీ ప్రధాన కార్యదర్శిగా ఉంటూ రెండు వేల పంతొమ్మిది జనవరిలో ఉత్తరప్రదేశ్ తూర్పు రీజియన్ ఎన్నికల ప్రచార బాధ్యతల్ని మోశారు. తర్వాత రాష్ట్రానికి జనరల్ సెక్రటరీగాను పనిచేశారు. పార్టీ ప్రచారకర్త నుంచి పార్లమెంట్ దాకా యాభై రెండేళ్ల ప్రియాంక స్ఫూర్తిదాయక ప్రస్థానం కొనసాగించారు. టీనేజర్గా ఉన్నప్పుడు తండ్రి ప్రధాని హోదాలో పార్లమెంట్లో ప్రసంగిస్తున్నప్పుడు తొలిసారి పార్లమెంట్లో అడుగుపెట్టిన ప్రియాంక ఇప్పుడు తల్లి సోనియా, సోదరుడు రాహుల్తో కలిసి పార్లమెంట్ మెట్లెక్కారు. గాంధీ కుటుంబం నుంచి పార్లమెంట్లో అడుగుపెట్టిన పదవ సభ్యురాలుగా నిలిచారు.